జనసేన నుంచి బహిష్కరించబడినటువంటి నాయకురాలు కోట వినుత సెల్ఫీ వీడియో విడుదల చేశారు. తన డ్రైవర్ శ్రీనివాసుల హత్య కేసులో తమ ప్రమేయం లేదని ఆమె చెప్పుకొచ్చారు. మరి ఇంకా మనసు నిండా పుట్టెడు బాధ ఉందని, చేయని తప్పుకు జైలుకు వెళ్ళినటువంటి బాధ లేకపోయినా తామే చంపాము అనేటటువంటి ప్రచారం చేయడం చాలా బాధ కలిగిస్తుందని అన్నారు. రాయుడు చావులో తమ ప్రమేయం లేదని కోర్టు భావించింది కాబట్టే పంతొమ్మిది రోజుల్లో బెయిల్ ఇచ్చిందని చెప్పుకొచ్చారు. అయితే శ్రీనివాసుల హత్యకు తమకు ఎలాంటి సంబంధం లేదని, ఈ కేసులో క్లీన్ చిట్తో బయటకు వస్తామని కోట వినుత ధీమా వ్యక్తం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలవడానికి ప్రయత్నిస్తున్నానని, త్వరలో అన్ని ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని సెల్ఫీ వీడియోలో ఆమె తెలియజేశారు. మరి హత్యకు గురైనటువంటి కోట వినుత డ్రైవర్ శ్రీనివాసులకు సంబంధించిన ఓ వీడియో నిన్న విడుదలైంది. అందులో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన ద్వారా కోట వినుత ఆమె భర్త చంద్రబాబుపై కుట్ర పన్నారంటూ ఆ వీడియోలో చెప్పడం చర్చకు దారితీసింది. ఈ క్రమంలో డ్రైవర్ శ్రీనివాస్ హత్య కేసులో తమ ప్రమేయం లేదంటూ తాజాగా కోట వినుత సెల్ఫీ వీడియో విడుదల చేశారు. దీనిపైన తదుపరి ఏం జరుగుతుందన్నది చూద్దాం. నమస్తే.